బస్సులో పోతున్నా బండి కోసం. బండి కథ చూడండి ఎట్లా అయిపోయింది మొత్తానికి, అన్నీ పివాడేసారు. మొత్తానికి అయితే రెండు రోజుల తర్వాత రెడీ అయింది. టూ అండ్ హాఫ్ డేస్ పట్టింది. బ్యాటరీ కూడా వేయించిన, బ్యాటరీ కూడా పోయింది, బ్యాటరీ కూడా వీక్ అయిపోయింది. ఇక వీక్ అయిపోయింది, మళ్ళీ ఛార్జింగ్ అది ఇది ఎందుకని చెప్పేసి కొత్తది వేయించినది. ఎందుకంటే దీనికి కిక్ రాడ్ ఉండదు. బ్యాటరీ బ్యాటరీ ప్రాబ్లం వచ్చిందనుకో తోసుకుంటూ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా పనిలో పని బ్యాటరీ కూడా వేయించిన. బైక్ ప్రాబ్లం వల్ల మూడు రోజులు ఇంటికాడ ఉండాల్సి వచ్చింది. అయితే బైక్ ఎంత అయిందంటే ఇంజన్ ఇంజన్ వర్క్ దానికి ఏమో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. మళ్ళీ పనిలో పని అని చెప్పేసి బ్యాటరీ బ్యాటరీ చేంజ్ చేయించిన, దానికి ఒక ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ అయింది. మొత్తం కలిపి నైన్ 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 చిల్లర అయిపోయింది మొత్తం. అది బండి కథ.